Breaking news. Visakha జిల్లా సింహాచలం చందనోత్సవంలో ఘోర విషాదం చోటు చేసుకుంది. భక్తుల కళ్ళ ఎదుటే జరిగింది ఈ దుర్ఘటన. దర్శనానికి వచ్చి క్యూ లైన్ లో వేచి ఉన్న భక్తుల ప్రాణాలు ఒక్కసారిగా గాల్లో కలిసిపోయాయి. స్వామివారి దర్శనం కోసం మూడు వందల రూపాయల టికెట్ క్యూ లైన్ వద్ద ఎదురు చూస్తున్న భక్తులపై గోడ కూలిన ఘటనలో ఎనిమిది మంది అక్కడికక్కడే ప్రాణాలు కోల్పోయారు. మరో నలుగురు తీవ్రంగా గాయపడి కేజీహెచ్ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నారు. ఈ ఘోర ఘటన మంగళవారం అర్ధరాత్రి చోటు చేసుకుంది. సింహాచలం ప్రాంతంలో భారీ వర్షం కురిసిన సమయంలో షాపింగ్ కాంప్లెక్స్ వద్ద ఉన్న సిమెంట్ గోడ ఒక్కసారిగా కూలిపోయింది. వర్షం గాలుల తీవ్రత వల్ల గోడ క్యూ లైన్ పై పడింది. అక్కడే ఉన్న భక్తులు తేరుకునే లోపే ప్రాణాలు కోల్పోయారు. ప్రమాదం జరిగిన వెంటనే రెస్క్యూ బృందాలు పోలీస్ ఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు చేపట్టాయి. హోంమంత్రి Vangalapudi Anitha, collector Harendra Prasad, police commissioner Shankhabrata Bagchi సంఘటనా స్థలాన్ని పరిశీలించారు. గాయపడిన వారిని తక్షణమే ఆసుపత్రికి తరలించి చికిత్స అందిస్తున్నారు. బాధితుల కుటుంబాలకు ప్రభుత్వం అన్ని విధాలా సహాయం చేస్తుందన్నారు అధికారులు. ఈ ఘటన ఆలయ భద్రతా చర్యలపై అనేక ప్రశ్నలు రేపుతోంది. అభివృద్ధి పేరిట శాశ్వత భద్రతా ప్రమాణాలను పట్టించుకోకపోతే ఇలాంటి ఘటనలు మళ్లీ మళ్లీ జరగవచ్చునన్న ఆందోళన వ్యక్తమవుతోంది. పూర్తి వివరాలు ఇంకా రావాల్సి ఉంది. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి kaizer news Telugu.